మెదక్ ఎంపీ రఘునందన్ రావు కృషితో కేంద్ర ప్రభుత్వం సంగారెడ్డికి నవోదయ పాఠశాలను మంజూరు చేసిందని సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో బీజేపీ నేత ఆవదేల్ తెలిపారు ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఎంపీ రఘునందన్ రావుకు కృతజ్ఞతలు తెలిపారు కార్యకర్తలు నాయకులు మరి కూడా నమస్కారం తెలియజేసుకుంటారు ముఖ్యంగా మరి ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన టీఆర్ఎస్ ఎంపీ ఎంపీగా పనిచేసిన కొత్త ప్రభాకర్ గారు మరి అంతకుముందు పనిచేసిన ఎంపీలు మరి ఈరోజు ఎందుకు శుభ్రదాయకమైన అంటే ఈరోజు మరి నగన్న గెలిచి మాధవ నేని హైదరాబాబా గారు ఎంపీ గెలిచి ఏడు నెలలు అవుతున్నది మరి ఏడు నెలలో పట అనేకమైన కార్యక్రమాలు మరి అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు మరి ఫండ్స్ని తీసుకోవడానికి సదాసిపేట ఫండ్స్ తీసుకోవడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి సదాసిపేట టౌన్ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మరి ఇవ్వడం మెమో ఇవ్వడం జరిగింది అది కూడా అత్యత్వంలో సాక్ష్యాన్యాయం కూడా వచ్చేస్తుంది ఖచ్చితంగా మన సదాసిపేట టౌన్కు మరి అదేవిధంగా మరి రాష్ట్రంలోపట ఏడు నవోదయ స్కూల్స్ సాంక్షన్ అయితే మరి మన మెదక్ ఉన్న మెదక్ పార్లమెంట్లో ఉన్న సంగారెడ్డికి రావడం చాలా శుభదాయకం మరి ఎవరైతే చదువుకొని మరి బీద వ్యక్తులు ఉంటారో వాళ్ళ గురించి ఈ నవోదయ పాఠశాల మరి సంగారెడ్డి జిల్లాకు రావడం చాలా సంతోషకరంగా ఉన్నది మరి ఎవరు చేయని పనులు ఈరోజు మరి రఘునందన్ గారు చేస్తున్నారు మరి ఆయన వర్తున్న క్యాండిడేటు దమ్మున్న క్యాండిడేటు మరి సరైన క్యాండిడేట్ను మన మెదక్ పార్లమెంట్ వారు ఎన్నుకున్నారని చెప్పేసి నేను ఈరోజు సగౌరవంగా తెలియపరుస్తున్నాం మరి ముఖ్యంగా మరి రగన్న గారు ఎక్కడైనా ప్రశ్నించే గొంతు మరి ఆయన ఎక్కడైనా ఏ విధంగా అయినా ఏది కూడా అన్యాయం జరిగినా ఇంకే విధంగా ఎవరైనా ఏమైనా అన్యాయం చేసినా ఆయన స్పందించే గొంతు మరి ఈరోజు పార్లమెంట్లో కూడా చాలాసార్లు అనేకమైన మన మెదక్ గురించి కానీ మరి దేశం గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మరి మాట్లాడే వ్యక్తి రగన్న మరి ఆయనను గెలిపించినందుకు మన ఇవి మన నెల పార్లమెంటు ప్రజలకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇక్కడ నవోదయ హై స్కూల్ అయినందుకు మరి రగన్న గారికి ధన్యవాదాలు జై

దా దాంట్లో భాగంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎన్నో రోజుల నుంచి నెరవేరిన కోరిక అది ఎన్నో రోజుల నుంచి చిరకాల కోరికగా మెదక్ మెదక్ నియోజకవర్గ ప్రజలకు నవోదయ పాఠశాల గురించి ప్రతి ఒక్క ఎంపీ కూడా ప్రతి ఒక్క ఎంపీ కూడా ఈ పాఠశాల గురించి అడుగుతా ఉన్నారు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ గతంలో ఏ ఎంపీ చేయని విధంగా మాధవనేని రఘునందన్ రావు గారు గెలిచిన ఏడు ఏడు నెలల లోపలనే మెదక్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వచ్చినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతూ భారతీయ జనతా యోమూర్చా మెదక్ పార్లమెంట్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది దీనికి ముఖ్య అతిథిగా మెదక్ సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి బూదెల మాణిక్రావు గారు రావడం జరిగింది ఈ ప్రెస్ మీట్ని ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం